ఆరు పళ్ళ విభాగంలో చిట్ట చివరి జతగా షిరిడి సాయిబాబా ఆశీస్సులతో డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం జత పోటీలో ఉన్నది.
సైడ్ వెళ్ళిపోవాలండి, లోపల ఎవరు రావద్దు, సైడ్ వెళ్ళిపోవాలి. ఒక జత సహకరించాలి, మీరు పక్కకు రావాలి, అలా తిరగద్దు.
లైన్ పూర్తిగా టచ్ కావాలి. చూడాలండి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నది. ఏడవ స్థానానికి ఇరవై సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. టి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం జత పోటీలో ఉన్నది. ఈ యొక్క ఆరుపల్ల విభాగంలో చిట్ట చివరి జతగా రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. అనగా ఏడవ స్థానం ఆరవ స్థానంలో రెండు జతలు సమానంగా లాగి ఆరు ఏడు స్థానాలు ఉన్నవి. కాబట్టి ఎనిమిదవ బహుమతికి ఏడవ స్థానంలో ఉన్న జత బి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారు చిట్ట చివరి జతగా పోటీలో ఉన్నది.
ఏమండి సైడ్ వెళ్ళిపోవాలి, అవకాశం ఎవరు రావద్దు. సైడ్ వెళ్ళిపోవాలి, లోపలికి ఎవరు రావద్దండి. చెత్త చివరి జతగా డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం జత పోటీలో ఉన్నవి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలు పూర్తి చేసుకున్నారు. ఏడవ స్థానానికి నలభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం జత పోటీలో ఉన్నవి.
విజేతలంతా కూడా అందుబాటులోకి రావాలండి. ఎనిమిది మంది విజేతలు కూడా అందుబాటులోకి రావాలి. వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. అట్లా పోటీ అయిపోవటం అనంతరం వెంటనే విజేతలు బహుమతులు అందజేస్తున్నారు. అందుబాటులోకి రావాలి.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నవి. ఏడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్ర జత పోటీలో ఉన్నది. ఒక్క చేతితో ఒక్క చేతితో క్రమశిక్షణ పాటించాలి.
ఏమండి, కోర్టులో తిరగడం బాగేం కాదు, దూరం వెళ్ళాలి, బయటకు వెళ్ళాలి. మరి
నేను ఇక్కడే ఉండా, చెప్పు. నేను ఎక్కువ వచ్చేది ఏంది? నువ్వు లే నువ్వు లేవోయింది ఏడుండా? నందా నందేమంటా?
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి పదహైదు సెకండ్ల ముందు పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం జత పోటీలో ఉన్నది.
ఏం చెప్పాలన్నా ఏమన్నా రేపు మనం
రేపేనా ఎల్లుండి
ఎల్లుండి
వెళ్ళిపోయారు. ఏటారు పొద్దున్న
ఎందుకు పది పదిహేను ఇరవై మంది చూస్తున్నా చూడబోతాను. తర్వాత వాళ్ళే ఫ్రెష్గా చూసుకుంటారు, నీట్గా ఉన్న వీడియో చూసుకుంటారు యూట్యూబ్ వాళ్ళు.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఏడు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఏడవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానం డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం జత పోటీలో ఉన్నది.
సరే బాబు, రేపు ఏ టైంకి వస్తాయి మన?
క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, తోకలు టచ్ చేయరాదు.
ప్రసాద్ పాలపల్లి కుంటాలపల్లి.
బుల్సో లేకపోతే ఆర్సనో పెట్టుకుంటే అర్థమైంది.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. ఏడవ స్థానానికి ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆరవ స్థానానికి నిమిషం ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సమయం ఐదు నిమిషములు. డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వద్ద చిట్ట చివరి జతగా ప్రదర్శనలో ఉన్నది. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని ఏడవ స్థానానికి నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆరవ స్థానానికి నిమిషం డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వద్ద పోటీలో ఉన్నది.
బాగానే ఉంది.
సమయం మూడు నిమిషములు ఉన్నది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నది. ఏడవ స్థానానికి యాభై సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆరవ స్థానానికి రెండు నిమిషాల పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై నాలుగు అడుగులు లాగితే ఏడవ స్థానము ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకోవచ్చు. రెండు నిమిషములు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై నాలుగు అడుగులు లాగితే ఏడవ స్థానము ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకోవచ్చు. డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై నాలుగు అడుగులు లాగితే ఏడవ స్థానం ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకోవచ్చు. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో ఇరవై నాలుగు అడుగులు లాగితే ఏడవ స్థానం ఎనిమిదవ బహుమతి ఒక్క నిమిషమే ఉన్నది. ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. ఈ రౌండ్లో ఇరవై నాలుగు అడుగులు లాగితే ఏడవ స్థానం ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకోవచ్చు. ఈ జత ఏడవ స్థానం ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నది. ఏడవ బహుమతిని ఏడవ స్థానం ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నది. మీరు ఆరవ స్థానం ఏడవ బహుమతిని సాధించాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి రావాలి, తిరగాలి, ఒక్క లాగాలి. ఓకే, చెప్పామండి.